మన ప్రభును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. హన్నా యొక్క ప్రార్థన చూసినప్పుడు మనం చాలా విషయాలు నేర్చుకుంటాం. ఆమె చాలా వేదనతో ప్రార్థన చేస్తుంది. ఆమెను ఏలీ చాలా తప్పు అర్థం చేసుకున్నాడు. ఆమె మత్తురాలై ఉందని అనుకున్నాడు. ఎందుకంటే ఆమె పెదాలు కదులుతున్నాయి కానీ ఆమె స్వరం వినపడట్లేదు. కానీ దేవునికి ఆమె స్వరం వినబడుతుంది. కొన్నిసార్లు మనం మనం చెప్పలేకపోయినప్పుడు దేవుడు మన హృదయంలో ప్రతిదీ అర్థం చేసుకుంటాడు అనేది అక్కడ అర్థము. ఆమెను చూసి ఏలీ, నువ్వు ద్రాక్షారసం తాగి ఉన్నావు, నువ్వు మత్తురాలు మత్తురాలుగా ఉన్నావు అనేసి ఆమె అనడం అక్కడ చూస్తున్నాము. అంటే ఏలీ ఆమెని తక్కువ చేసి చూశాడు. కానీ దేవుడు ఏ విధంగా సమాధానం చెప్పాడు చూసినప్పుడు మనకు నిజంగా ఆశ్చర్యం వస్తుంది. ఆ విషయాలు నేర్చుకున్నప్పుడు దేవుని కృపను మనం ఆయన కృపను బట్టి స్తుతించలేకుండా ఉండలేము. అదేవిధంగా దేవుని పట్ల భయం కలిగి మనం జీవిస్తాము. ఆమె కుమారుడు, హన్నా కుమారుడు సమూయేలు ఏలీ దగ్గరనే పెరగడము, దేవుడు అతని గొప్ప ప్రవక్తగా నియమించి చూసినప్పుడు బహుశా ఏలీ ఈమె ఇతని తల్లిని ఒకసారి నేను చాలా తప్పు అర్థం చేసుకున్నాను, ఆమె మత్తురాలే ఉన్నాను, ద్రాక్షరసం తాగి ఉన్నాను సరే ఆమెతో అన్నా నేను. కానీ ఇక్కడ చూస్తే ఆమె కుమారుని దేవుడు గొప్ప ప్రవక్తగా నియమించాడు. మరొక వైపు ఆయన కుమారులు దుర్మార్గులు తయారయ్యారు దుర్మార్గులు తయారయ్యారు. సో ఈ ఈ విషయాల నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, మనం హన్నా ప్రార్థనలో ఏం నేర్చుకోవచ్చు అంటే, మనము మనకు ఒక మనకు ఒక దేవుడు ఉన్నాడు, మన ప్రార్థనలు ఆలకించే దేవుడు ఉన్నాడు. హన్నాని ఏలి ఏది తప్పు అర్థం చేసుకోవడం, మనల్ని కూడా తప్పు అర్థం చేసుకోవడం ఉండొచ్చు. కానీ మనల్ని తప్పుగా అర్థం చేసుకుని వాడు దేవుడు మాత్రమే. మనల్ని తక్కువ చూడని వాడు దేవుడు మాత్రమే. ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఎంత మాత్రము త్రోసిపుచ్చడు. మన యొక్క సమస్యలు ఇతరులకు చెప్పినప్పుడు కొంతమంది తృణీకరిస్తారు, కొంతమంది సహాయం చేస్తారు, కొంతమంది ఎందుకు చెప్పామన్న గిల్టీ ఫీలింగ్ ఉంటుంది. ఇలా రకరకాలుగా మన అనిపిస్తుంటుంది మనుషులతో పంచుకున్నప్పుడు. కానీ ఎప్పుడైతే మనం దేవునితో పంచుకుంటామో మనకి ఉపశమనం. అంటే దేవుడు మనల్ని ఎప్పుడూ తక్కువ చూడ్డు. ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఎంత మాత్రము త్రోసిపుచ్చడు. ఆయన సృష్టి సృష్టికర్త అయ్యుండి, సర్వాధికారి అయ్యుండి కూడా ఆయన మన ప్రార్థనలు ఆలకించేవాడు, వాటికి తగ్గ జవాబు ఆయన ఇచ్చేవాడు. ఏలి బహుశా అనుకోండి ఖచ్చితంగా దేవుడు సమూయేలు సమూయేలుకి ఇచ్చిన ఆధిక్యత ఎలాంటిదంటే, దేవుడు సమూయేలుతోనే మాట్లాడాడు, మరలా ఏలి వెళ్ళేసి అడగాల్సి వచ్చింది, ఏం మాట్లాడు చెప్పు అనేసి. అంతే, అంత గొప్ప ఆధిక్యత సమూయేలుకి ఇచ్చాడు. నిజంగా ఇది అది హన్నా పట్ల దేవుడు చూపిన గొప్ప కృప అది. కాబట్టి మనము ఇతరులు బాధలు గుండా శ్రమలో వెళ్తున్నప్పుడు ఇతరులు మనం తృణీకరించకూడదు. వారి కొరకు మనం వీళ్ళ ప్రార్థన చేయాలి.
కానీ మనం చాలాసార్లు ఇతరులు మనం తృణీకరిస్తుంటాం, మనల్ని కూడా ఇతరులు ఇతరులు తృణీకరిస్తుంటాడు. సో దేవుడు ప్రతిదీ ఆయన గుర్తుపెట్టుకుంటాడు. ఇక్కడ మనము ఇతరులను తృణీకరించిన విషయం వాళ్ళకి తెలియకపోయినప్పటికీ కూడా మన మనసులో అనుకుంటే అది గమనించే దేవుడు మన దేవుడు. కాబట్టి ఆయన ప్రతిదానికి ఆయన సమాధానం చెప్తాడు. కాలం కొంత ఆయన కా కొంతకాలమైన తర్వాత కానీ ప్రతిదానికి ఆయన సమాధానం చెప్తాడు. ఇక్కడ హన్నాకి ఇచ్చిన కుమారుని బట్టి ఏలి ఆమె చాలా ప్రార్థనా పరురాలు అని ఇక్కడ గ్రహించి ఉండవచ్చు. కానీ మరలా చూస్తే సమూయేలు కొడుకులు గొప్ప భక్తిపరులు అవ్వలేదు, ఏలి కొడుకులాగే అయ్యారు వాళ్ళు. అంటే మనం దేవుని కృపను గ్రాంటెడ్గా తీసుకోవడానికి లేదు, దేవుని కృపను గ్రాంటెడ్గా తీసుకోవడానికి లేదు. కొన్నిసార్లు భక్తిమంతుల కుటుంబంలో భక్తిమంతులు పుడతారు, కొన్నిసార్లు భక్తిమంతుల కుటుంబంలో భక్తిహీనులు పుడతారు, కొన్నిసార్లు భక్తిహీనులకి భక్తిమంతులు పుడతారు. సో అది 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 దేవునికి మాత్రమే తెలుసు. ఆయన ఎవరి పట్ల కృప చూపించాలో వాళ్ళ పట్ల కృప చూపిస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని భయం కలిగి ఉండడం కంటే మించిన ఆస్తి లేదండి. దేవుని భయం కలిగి ఉండడము, ఇతరుల చూడండి ఇక్కడ హన్నా చూడండి, దేవుని దగ్గర మొరపెట్ట మొరపెడుతుంది. చాలాసార్లు మనము అది మనం హ్యూమన్స్ కాబట్టి చాలాసార్లు ఫెయిల్ అవుతుంటాము, మనుషుల దగ్గర మనం మనం మొరపెడుతుంటాము. కానీ మనుషులు మనల్ని కొన్నిసార్లు అర్థం చేసుకోవచ్చు, కొన్నిసార్లు అర్థం చేసుకోకపోవచ్చు. కొన్నిసార్లు ఖచ్చితంగా మనకి అందరికీ పాస్ట్ గతం ఆలోచించినప్పుడు కొన్ని గిల్టీ ఫీలింగ్స్ అనేవి అలా ఉండుంటాయి కొంత కొంతమంది మనుషులను బట్టి. కానీ దేవుని బట్టి అలాంటివి ఉండవు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించేవాడు, మన కోసం ఆయన ఆయన రక్తం పెట్టి మనల్ని విమోచించుకున్నాడు. కాబట్టి ఆయన యొద్ద మొరపెట్టుకోవడం కంటే శ్రేష్టమైనది మరొకటి లేనే లేదు. ఆయన ప్రతిదానికి ఆయన సమాధానం చెప్పువాడు. కాబట్టి అటువంటి భయం కలిగి మనం జీవించినప్పుడు మనం ప్రభునందు ఎదుగుతాం. కానీ అలా కాకుండా మనం మనుషులను తృణీకరిస్తూ వారి యొక్క సర్కమ్స్టాన్స్ని బట్టి, వారికి ప్రజెంట్ వాళ్ళు వెళ్తున్న ఇబ్బందులను బట్టి మనం వారిని తృణీకరిస్తున్నప్పుడు రేపొద్దున ఎవరము దేవుని దగ్గర నుంచి మనం ఎస్కేప్ అవ్వలేం. మనకు కూడా అటువంటి సమస్యలు రావచ్చు. కాబట్టి మనము ఆ యొక్క దేవుని పట్ల కృతజ్ఞత కృతజ్ఞత భావం కలిగి ఉండి ఆయన అంటే భయం కలిగి జీవించినప్పుడు అది మనకు క్షేమకరము, అది ఖచ్చితంగా మనకి మేలు చేస్తుంది. అటువంటి కృప ప్రభు మనకు అందరికీ ఇచ్చును గాక.